ఆపరేషన్ సంభవ్లో జరుగుతున్న కూంబింగ్లో భాగంగా తూర్పు ఏజెన్సీ తుపాకుల మోతతో దద్దరిల్లుతుంది. గత 3 రోజుల నుంచి జరుగుతున్న ఈ కూంబింగ్లో 13 మంది మావోయిస్టులు అయితే మరణించారు. ఇప్పుడు మనం రంపచోడవరం ఏరియా ఆసుపత్రి వద్ద ఉన్నాం. ఇక్కడ నిన్న మరణించిన కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా మృతదేహానికి అయితే పోస్ట్ మార్టం చేసే నిమిత్తం ఇక్కడైతే డాక్టర్లు అయితే ఇక్కడ ఈ టెంట్ల కింద అయితే ఉన్నారు. మొత్తం మీద అంటే హిడ్మా అతని భార్యకి ఇద్దరు మృతదేహాలకి అయితే పోస్ట్ మార్టం కొద్దిసేపటి క్రితం పూర్తయిందని చెప్తున్నారు. ఈ రోజు తెల్లవారుజామున మరో ఎన్కౌంటర్లో 7 అయితే మృతి చెందారు. హిడ్మా కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా మరణంతో ఈ కోలుకోలేని దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు మావోయిస్ట్ ఉద్యమానికి. అలాగే ఈ నేపథ్యంలో మరో 7 ఇక్కడ మృతి చెందడం ఈ రంపచోడవరం ఏజెన్సీ పర్యాటక ప్రాంతానికి అయితే ఇక్కడ ఎంతోమంది పర్యాటకులు అయితే ఈ ప్రాంతానికి వస్తుంటారు. ఈ కూంబింగ్లోను అలాగే ఇక్కడ మావోయిస్టులు ఎన్కౌంటర్లో భాగంగా ఇక్కడ పోలీసుల బూట్ల చప్పుళ్లతో ఈ ప్రాంతం అంతా దద్దరిల్లుతుంది. ఈ నేపథ్యంలో పర్యాటకులు కూడా ఈ ప్రాంతానికి రావడానికి విపరీతమైన ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఎటువంటి భయాలకి లోను కావద్దు, నిరభ్యంతరంగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడికి వచ్చి ఎటువంటి ఇక్కడ ఇబ్బందికర పరిస్థితులు లేవని చెప్తున్నారు. ఈరోజు తెల్లవారుజాము జరిగిన ఈ ఎన్కౌంటర్లో అయితే సుమారు 5 గంటల నుంచి 5 గంటల 45 నిమిషాల మధ్యలో మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని 7.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక కొండ సమీపంలో అయితే ఈ కాల్పులు జరిగాయని చెప్తున్నారు. ఈ ఆపరేషన్లో సిఆర్పిఎఫ్ సహా భద్రతా దళాలు కీలకమైన మద్దతును అందించాయి. ఈ నేపథ్యంలో ఈ విజయాన్ని అయితే నమోదు చేసుకున్నామని అయితే పోలీసులు చెప్తున్నారు. ఈ ఎన్కౌంటర్లో అయితే 7 మృతదేహాలను అయితే ఇక్కడ రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి అయితే తరలించారు. వారిలో 4 అయితే పురుషులు ఉన్నారు, 3 స్త్రీలుగా చెప్తున్నారు. అంటే ఇక్కడ మహిళా మావోయిస్టులను కూడా ఈ ఎన్కౌంటర్లో అయితే మరణించడం జరిగింది. ఇదంతా పక్కన పెడితే దేశ భద్రతకు దశాబ్దాలుగా సవాల్ విసురుతున్న మావోయిస్టు ఉద్యమం తాజాగా జరిగిన ఈ ఎన్కౌంటర్తో తీవ్రమైన నష్టం అయితే చవిచూసిందని చెప్తున్నారు. 26కు పైగా సాయుధ దాడులకైతే నాయకత్వం వచ్చిన మావోయిస్ట్ నాయకుడు హిడ్మా అయితే ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల పరిధిలో జరిగిన భద్రతా దళాల ఎన్కౌంటర్లో మొన్న ఉదయం మరణించారు. ఈ నేపథ్యంలో ఆయన మృతదేహాన్ని అయితే ఇక్కడ ఈ టెంట్ల కింద అయితే డాక్టర్లు అయితే మృతదేహానికి పంచనామా అయితే నిర్వహిస్తున్నారు. ఈ హిడ్మా అయితే 1981 అప్పుడు మధ్యప్రదేశ్ సుక్మా అంటే ఛత్తీస్గఢ్లో జన్మించారని చెప్తున్నారు. ఈ హిడ్మా దాడిలో సుమారు 350కి పైగా పోలీసులు అయితే హతమయ్యారు. అటువంటి కరడుగట్టిన మావోయిస్టును అయితే పోలీసులు ఎన్కౌంటర్లో హతమార్చడం పోలీసులు ఈ విజయంగా చెప్పుకోవచ్చు. మార్చి 26 కల్లా పూర్తిగా మావోయిస్టు రహిత సమాజాన్ని నిర్మిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తున్న తరుణంలో ఇది వారికి ఒక విజయానికి మెట్టుగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అంటే ఈ హిడ్మా మరణం తర్వాత ఈ మావోయిస్ట్ ఉద్యమంలో నాయకులు లేకపోవడం, చిన్న కేడర్ సభ్యులు ఆయుధాలు విడిచిపెట్టి లొంగిపోయే అవకాశాలు గణనీయంగా ఉన్నాయని కూడా చెప్తున్నారు.
ఈ దండకారణ్యం ఏవో ప్రాంతాల్లో మావోయిస్టుల సంచారం, దాడులు పూర్తిగా తగ్గిపోతాయని కూడా ఈ వర్గాలు అయితే చెప్తున్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే హిడ్మా మరణం తర్వాత ఈ పూర్తిగా ఈ మావోయిస్ట్ ఉద్యమం పూర్తిగా తుడిచిపెట్టిపోయే దిశగా కూడా పయనిస్తుందని చెప్తున్నారు. హిడ్మా మరణం తర్వాత, అంటే ఇతని మరణం తర్వాత మావోయిస్టు ఉద్యమానికి నాయకత్వం వహించే నాయకులు లేకపోవడం, అలాగే ద్వితీయ శ్రేణి నాయకులు ఈ ఒక కేంద్ర కమిటీ సభ్యుడు ఈ విధమైన ఎన్కౌంటర్లో మరణించడం, వాళ్ళు భయపడే అవకాశం ఉంది. లొంగుబాటు చర్యలు లేకపోతే దిద్దుబాటు చర్యలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇటు విజయవాడలో ఈ ప్లెయిన్ ఏరియాలో మావోయిస్టులు పోలీసులకు చిక్కడం, అలాగే కాకినాడ జిల్లా సామర్లకోటలోను, అటు అమలాపురం అంటే కోనసీమ జిల్లా అమలాపురంలో ఒక మహిళా నక్సలైట్ ఈరోజు ఉదయం పోలీసులు అరెస్ట్ చేయడం, ఇవంతా చూస్తుంటే అంటే ఒక దళంలో ఉన్న ఒక పెద్ద స్థాయి నాయకుడు కనుక చిక్కితే అతని నుంచి పూర్తి సమాచారం తీసుకుని వారి ప్లెయిన్ ఏరియాలో, అంటే ఈ ప్లెయిన్ పట్టణ ప్రాంతాల్లో ఉన్న మిగిలిన మావోయిస్టులను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుందని కూడా పోలీసుల వర్గాలు చెప్తున్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే హిడ్మా మరణం ఈ మావోయిస్ట్ ఉద్యమానికి ఒక తీవ్రమైన దెబ్బగా చెప్పుకోవచ్చు. పోలీసుల విజయానికి మెట్టుగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగానే మార్చి 26 కల్లా పూర్తిగా మావోయిస్టు రహిత సమాజాన్ని నిర్మిస్తామని ఎవరైతే చెప్పారో అది ఆ దిశగా అయితే అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద 3 రోజుల నుంచి జరిగిన ఎన్కౌంటర్లో ఈ మారేడుమిల్లి అడవుల్లో 13 మంది మరణించడం, వారి మృతదేహాలకైతే ఇక్కడ శవ పంచనామా నిర్వహించడం అయితే జరుగుతుంది. నిన్న మరణించిన వారి మృతదేహాలకి ఇప్పటికీ పోస్ట్ మార్టం పూర్తయింది. ఈ రోజు మరణించిన వారి మృతదేహాలకు రేపు మధ్యాహ్నం, రేపు సాయంత్రానికి పోస్ట్ మార్టం పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఇక్కడ నిన్న మరణించిన వారి మృతదేహాల కోసం వారి బంధువులు అయితే ఈ టెంట్లో వేచి చూస్తున్నారు. ఆ పక్క టెంట్లో అయితే మృతదేహాలకైతే పోస్ట్ మార్టం జరుగుతుంది. నిన్న మరణించిన 6గురిలోనూ ముగ్గురికి మాత్రమే ఇప్పటి వరకు పోస్ట్ మార్టం పూర్తయింది. మరో ముగ్గురికి అర్ధరాత్రి దాటిన తర్వాత మరో ముగ్గురికి జరుగుతుంది. ఈ రోజు మరణించిన 7గురికి రేపు రాత్రి వరకు పోస్ట్ మార్టం, రేపు రాత్రికి పోస్ట్ మార్టం పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం అంటే తూర్పు ఏజెన్సీ ప్రాంతం ఎప్పుడు ప్రశాంతంగా ఉండే వాతావరణం, అలాగే పర్యాటకులకు స్వర్గధామంగా ఉంటుంది. ఇక్కడ జలపాతాలు కానీ, ఇక్కడ ఉన్న అడవులు కానీ, ఈ నేపథ్యంలో పర్యాటకులు కూడా ఈ ప్రాంతానికి రావడానికి బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి. రంపచోడవరం OSD Pankaj అయితే మెగా 9తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ పర్యాటకులకి ఎటువంటి ఇబ్బంది లేదు, అలాగే కూంబింగ్ కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కూంబింగ్ కొనసాగుతుంది. ఎవరైనా ఈ నేపథ్యంలో కనుక కనిపిస్తే మావోయిస్టులు అనేవాళ్ళు తారసపడితే ఖచ్చితంగా ఫలితం మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఆయన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మొత్తం మీద తూర్పు ఏజెన్సీ అయితే ఈ 3 రోజుల నుంచి బిక్కుబిక్కుమంటుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున అంటే ఈ మిగిలిన ఈ రోజు ఎన్కౌంటర్లో మరణించిన 7 సభ్యులకి వారి కుటుంబ సభ్యుల సమక్షంలో పోస్ట్ మార్టం నిర్వహిస్తారు. రేపు రాత్రికి వారి మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం కూడా కనిపిస్తుంది. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, రంపచోడవరం ఏరియా ఆసుపత్రి నుంచి.